హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే టిఫిన్ చేసేసిన తర్వాత మ్యాంగోస్ ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లలు ఆగుతారా? ఆగరు కదా. అవి ఒక టూ డేస్ ఉంటే పండుతాయి, కానీ వీళ్ళైతే తినాలని చెప్పన్నారు. సరే అని చెప్పని ఇలా మ్యాంగో అయితే కట్ చేసి ఇచ్చాను. చిన్నాడైతే ఈ మ్యాంగోస్ తింటున్నాడు.
నువ్వు అడ్డంలే.
తర్వాత నేను పెద్దోడు తిన్నాము. ఇది రైస్ తెచ్చుకొని మేము ఏంటంటే బిరియానీ చేస్తున్నాం అనమాట. కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నాము. దీనికోసం రైస్, కూరగాయలు, అలాగే చికెన్ అన్నీ తెచ్చాము. తర్వాత మా బిల్డింగ్లో వాళ్ళం అందరం కలిసి ఇలాగ అన్నీ కట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆనియన్స్ అని, ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, అల్లం ఇవన్నీ తలా ఒక్కొక్క చెయ్యి వేసేసి ఇంకా అందరము ఇలా చేస్తూ ఉన్నాం అనమాట కూర్చొని సరదాగా. ఇది చూస్తుంటే నాకేంటంటే పల్లెటూర్లలో ముట్లు పల్లెటూర్లలో చేస్తారు కదండి పెళ్ళిళ్ళప్పుడు, అందరూ వచ్చేసి ఇలా అన్నీ హెల్ప్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా అనమాట. అంటే అందరము కొంచెం కొంచెం మనీ షేర్ చేసుకొని ఇలాగా చేసుకుంటున్నాం అనమాట సరదాగా. ఇప్పుడు ఏంటంటే సరేలే ఇప్పుడు కొంచెం టైం, అదే ఫస్ట్ టైం అనమాట మేము చేసుకోవటం మా బిల్డింగ్లో. నెక్స్ట్ ఇంకా అంటే సమ్మర్ కదండి, చాలా ఎండ, అది కాకుండా ఇప్పుడు సరిగా తినలేము కదా బిరియానీ, సరేలే అని ఇంకా బిరియానీ ఇప్పుడు చేసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా సమ్ కొంచెం వాతావరణం చల్లగా ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ చేసుకుందామని మాట్లాడుకుంటూ ఉన్నాం. అన్నీ కట్ చేసుకొని అయిపోయాయండి. ఆ తర్వాత అయితే మా ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంది. ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఏంటంటే ఇలా పొయ్యి పెట్టుకొని రాళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ ఇలా పొయ్యి పెట్టుకొని కట్టెలు కూడా సరౌండింగ్లోనే ఉంటే అవన్నీ ఏరుకున్నాం మేము. వేరుకొని ఇదో ఇలా దబర పెట్టేసుకున్నాం అనమాట. అన్నీ ముందుగానే మిక్సీలు అన్నీ ముందే పట్టేసామండి. పెట్టేసిన తర్వాత అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఎందువల్లంటే ఇది పొయ్యి కదండి, అన్నీ త్వర త్వరగా అయిపోతుంది అనమాట. అందువల్ల మొత్తం ఇద్దో ఇలా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాము. అయితే ఇది చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇదో అందరూ సరదాగా కూర్చున్నాము అక్కడ. కూర్చొని ఇలా చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అన్ని ఆనియన్స్ అన్నీ, ఉల్లిపాయలు అన్నీ అన్నీ వేసాము. వేసేసి ఇద్దరు పిల్లలు చూసారా, మా చిన్నాడు ఏంటంటే నిద్రపోతున్నాడు. వాడు నిద్రపోయాడు కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఇంకేం లేక ఇక్కడికి వచ్చిన తర్వాత రచ్చ చేస్తాడనమాట వాడు. ఇదో ఈ పిల్లలు కూడా చూసారా, మేము కూడా కలిపెడతామంటే ఇటు ఇవ్వండి అని చెప్పని అందరూ సరదాగా ఇలా కలిపెడుతూ ఉన్నారు. ఇంకేం చేస్తాము, పిల్లలు కదా, ఇంకా తప్పదనమాట. మళ్ళీ ఇద్దో ఈ పాప అందరూ అనమాట అలా ఫోటోలు ఫోజులు కావాలంటే వాళ్ళకి. ఇంకా అలాగ అందరూ తలా ఒక చేసామండి.
ఇంకా పిల్లలు వచ్చి ఇలా సరదాగా కూర్చొని చూస్తూ ఉన్నారు. మేము పెద్దవాళ్ళం వచ్చి ఇంకా పొయ్యి మంట వేయటం అని, తర్వాత వచ్చి బిర్యానీలా కలిపెట్టేయటము అలా చేస్తూ ఉన్నాం అనమాట. ఒక్కొక్కటి అంటే ఎండ అండి. ఎంత అయింది టైము వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీనో వన్ అయిందనమాట. ఇంకా టూ కేజెస్ చికెన్ తీసుకున్నాము. అలాగే దానికి టూ కేజెస్ రైస్ తీసుకున్నాము. ఇదో మంట చూసారా, ఈ సమ్మర్ కాబట్టి ఈ పుల్లలు కూడా భలే మండుతున్నాయండి. ఇంకా మసాలాలన్నీ వేసి ఇట్లా తిప్పేస్తూ ఉన్నామన్నమాట బాగా. తర్వాత వా ఉప్పు ఉప్పు అస్సలు మర్చిపోయాము, లాస్ట్లో వేసాము. లాస్ట్లో కొంచెం అదే ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత కొంచెం అయితే ఉప్పు అయితే వేసాను. ఆ తర్వాత చికెన్ ఏంటంటే డైరెక్ట్గా వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఉడకబెడతాను కానీ ఇంకా ఇది పొయ్యి కదండి, సరేలే అని చెప్పని ఇంకా డైరెక్ట్గా వేసాను అనమాట. ఇది కూడా ఒక టేస్ట్లో బాగానే ఉంటుందిలే అని చెప్పని ఇలా డైరెక్ట్గా వేసేసాము. వీటి వీటన్నిటిని బాగా కొంచెం అంత కారం కూడా సరిపోలేదు, లాస్ట్లో కొంచెం వేసామన్నమాట కారము. అలాగే కొబ్బరి పేస్ట్ ఇంకా అన్నీ వేస్తే ఇంకా చాలా వేయాలి, కానీ మేము ఏంటంటే ఇప్పుడే కదా కొంచెం బడ్జెట్ వేసుకొని ఇలా తెచ్చుకున్నాము. అయితే దీంట్లో ఏంటంటే వాటర్ కూడా పోసేస్తాము. ఆ తర్వాత దానిలో కొలత ప్రకారం పోసుకొని రైస్ కూడా వేసేసుకున్నాం అనమాట. మాకేంటంటే ఇటు సైడ్ ఒక అక్క వచ్చి ఒక ఆంటీ ఉంది, ముస్లిం ఆంటీ ముందు ఇంట్లో. ఆంటీ వాళ్ళు బాగానే చేస్తారు ముస్లిం ఆంటీ. ఇంకా ఆడ పక్కనే ఉండి చూస్తూ ఉన్నారు. కొంచెం కొంచెం మేము సలహాలు అడుగుతూ ఉన్నాము, చూడండి అంటే ఉప్పు అన్నీ సరిపోయాయని. అలాగా అంటే ఏంటంటే మేము బిర్యానీ చేసేదాకా ఉన్నారు. ఇక్కడ చేయటం ఏంటంటే కొంతమంది పిల్లలకి ఇష్టం లేదనమాట. తర్వాత ఇక్కడ చేసాం కాబట్టి సరిపోయిందండి. అదే కానీ పొయ్యి మీద చేస్తుంటే అసలు ఎందుకు భయంకరంగా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా మొత్తం అయితే అయిపోయింది ప్రాసెస్ మొత్తం. తర్వాత ఇలాగా నిప్పులో ఉంటాయి కదండి, అవన్నీ కొంచెం అంత పైన ఆవిరి లాగేస్తుందని చెప్పని మూత మీద అలా పోసేసి తర్వాత కింద కొన్ని నిప్పులు చేసాము. ఇంకా ఈ సగం మొత్తం తీసేసామన్నమాట. ఇంకా ఇదేంటంటే ఇలా ఈ సగం మీద ఉడికిపోతుంది, లేదు అంటే మనం మంట అలాగే పెడితే మాడిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే మేము ఇలాగా పెట్టేసుకున్నామండి. అలా అయితే ఇంట్లో చేస్తుంటే ఈ పాటకి ఉడికిపోయి ఉండేవాళ్ళము. ఇంకా పొయ్యి మీద కాబట్టి ఆ ఎండలో కూడా ఇలా అనమాట. మట్ల మా వాడైతే మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చాడు. వీడు చొక్కా కూడా వేయలేదు సమ్మర్ అని చెప్పని. ఇంకా ఇంకా దగ్గర మా ఇంటి ముందేనండి ఇల్లు. సరే నువ్వేరా కొరం అన్నట్టు కూర్చోరని చెప్పని వీళ్ళు చూసారా ఇలా కూర్చొని వీళ్ళందరినీ వీడియో తీస్తున్నాను సరదాగా. వీళ్ళందరూ ఆకలి తలమటిస్తున్నారు అని చెప్పని ఇంకా కామెంటరీ ఇస్తూ ఉన్నారు, నవ్వుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా అది అయిపోయిందనమాట లాస్ట్ అండ్ ఫైనల్లో.
ఆంటీ అంటే ఏమంటే కొంచెం కలర్ వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది అది అని చెప్పారు. ఇంక సరే అని చెప్పని ఇదో ఎంత బాగొచ్చిందో కదా పొడి పొడిగా. ఆంటీ చేత మీరే వేయండి ఆంటీ అని చెప్పని ఇంకా నెయ్యి అనమాట. ఇది ఒక రెండు స్పూన్లు, అస్సలు సరిపోదు ఇది, కానీ వాళ్ళ తృప్తి కోసం వేసుకున్నారు వీటిని. దాన్ని కూడా చూసారా ఎలా జరుపుతున్నారో అలా ఉంటుంది అందరూ కలిస్తే. తర్వాత వచ్చి ఆ నెయ్యి అయితే కనీసం ఒక్క స్పూన్ అండి, ఒక స్పూన్ కూడా ఉండదు, అర స్పూను అట్లా ఉంటుందన్నమాట. అలాగా నవ్వుకుంటూ ఉన్నాము. తర్వాత ఆంటీ వచ్చి కొంచెం కలర్ అయితే వాటర్ అయితే ఇలా పోసింది. అయితే నేను మేము ఏంటంటే వద్దన్నాము, కానీ సరే సరే చూద్దాం ఎలా ఉంటుందని చెప్పని ఇంకా లాస్ట్లో భలే ఉందండి. అయితే ఈ కలర్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలర్ అనమాట, నాకేమో బాగా నచ్చింది, బాగుందనమాట. ఇంకా అలాగా నేనైతే లాస్ట్ అండ్ ఫైనల్గా అలా ఆ కలర్ని కలిపెట్టేసింది ఆంటీ అయితే. దీన్ని ఇంకొక పది నిమిషాలు అలా ఉంచేసి ఇంక తర్వాత దింపేసామన్నమాట. అంటే మళ్ళీ పది నిమిషాలు ఏంటంటే దానిలో ఇంకా వాటర్ అవన్నీ ఉంటాయి కదండి, ఆ వాటర్ కొంచెం ఆల్రెడీ వాటర్ ఏంలో పొడి పొడిగానే ఉంది, కానీ అయినా కానీ కొంచెం అంత ఉంటాయి కదా, అది కూడా కొంచెం ఇదైపోయిన తర్వాత ఇద్దో మేమైతే మా బిల్డింగ్లోకి తెచ్చేసుకున్నాము. అందరం ఏంటంటే కింద కూర్చొని బయట అందరం తిందాంలే, ఇక్కడ కొంచెం నీడుంది. ఇది మొత్తం అయిపోయేటప్పటికి టూ థర్టీ అయ్యింది అనమాట. అంటే మేము వన్కి అలా వెళ్ళాము. వీళ్ళైతే చాలా బాగుందండి కలర్ఫుల్గా అని చెప్పని ఇంక అందరు కామెంటరీ అనమాట. అందరం ఇలా కూర్చొని కిందంతా ఇక్కడంతా నీట్గా చిమ్ముకొని ఇలా కూర్చొని ఇలా తినాలని ఆశ అనమాట. ఇంకా అలా కూర్చొని పిల్లలకైతే ఫస్ట్ వడ్డిస్తూ ఉన్నాము. అలాగే కూల్ డ్రింక్ కూడా తెచ్చాము పిల్లలందరికీ. అయితే మనీ అయితే కొంచెం సరిపోలేదు, కానీ సరేలే కొంచెం మనీయే కదా అని చెప్పని ఒక హండ్రెడ్ దాకా సరిపోలేదు, అవి అందరం షేర్ చేసుకొని ఇలా కూల్ డ్రింక్ అవి తెచ్చుకున్నాం అనమాట. ఇదో అందరికీ కూల్ డ్రింక్ పోస్తుంది పాప. తర్వాత వచ్చి ఇంకొక అమ్మాయి ఏమో పిల్లలకేమో రైస్ అయితే వడ్డిస్తుంది. ఏంటంటే పాపం పిల్లలు కదండి, వాళ్ళకి ఫస్ట్ బాగా ఆకలిగా ఉంటుంది కదా, ఇంకా దానివల్ల ఏంటంటే వాళ్ళకి వడ్డిస్తున్నాం మేము ఫస్ట్ అయితే. ఏదో వీళ్ళు ఏంటంటే అటు ఇటు తిరిగి వీళ్ళు కూడా బాగా పనిచేస్తారండి. ఆ కుర్చీలు తేవటం అని, ఇంకా అవి తేవటం అని, ఇవి తేవటం అని అలాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. తర్వాత పెరుగు చట్నీ అవన్నీ వేస్తాం అనమాట. అక్కడ గాలి కొడుతుంది లైట్గా. వీళ్ళు ఏంటంటే క్లాత్ వేస్తారు, కింద ఏం పడకుండా ఉంటుంది, క్లాత్ పేపర్ వేస్తారు కింద ఏం పడకుండా ఉంటుందని. ఈ తర్వాత అందరం కూడా వడ్డించుకున్నాము. ఈ ప్లేట్లో లాస్ట్లో తింటామన్నారు కానీ వద్దులేండి తిన్ను అని చెప్పని ఇంకా ఇలా ఇలాగా ప్లేట్లో పెట్టుకొని మేము కూడా తిన్నామన్నమాట. పెరుగు పులుసు అవన్నీ పక్కన పెట్టేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా తినేసిన తర్వాత ఇంక ఇక్కడంతా తుడుస్తున్నాము. పిల్లలు కదా వాటర్ అని డ్రింక్ అని అలా పారబోసారు. కామ్గా ఉంటారు కదా పిల్లలు.
అలా చేశారు. అందువల్ల మా వాడైతే మా చిన్నాడు ఏంటంటే అసలు రైసే తినలేదు. ఆ కూల్ డ్రింక్ తాగేసే తర్వాత వాటర్ తాగేసి కామ్ అయిపోయాడు అనమాట వాడు. ఇంకా అలాగా ఇంక ఇదంతా తుడిచేసామండి. ఇంక ఇక్కడంతా ఏంటంటే లైజాల్ అవన్నీ వేసేసిద్దు. బిర్యానీ ఇంకా మిగిలింది ఈవినింగ్ తిందాంలే అని చెప్పని ఇంక బిర్యానీ కిందింట్లో పెట్టేసామన్నమాట. అదో కవర్లో కూడా చెత్త వేసేసాము. అవన్నీ ఉన్నాయి కదా, పేపర్ ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి కదండి, వాటన్నిటిని మళ్ళీ ఇక్కడ పెడితే ఇంక పంది కుక్కలు తిరుగుతుంటాయి అనమాట, కింద మళ్ళీ పాడు చేస్తాయని చెప్పని ఒకేసారి నైట్కి పడేస్తాంలే అని చెప్పని ప్రస్తుతానికైతే అక్కడ పెట్టేసాం అనమాట. అలాగా బిర్యానీ అనమాట. ఈరోజు సండే మాకు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే రెస్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళేసి అన్నీ మార్నింగే తెచ్చుకున్నాం అనమాట. ఈరోజు మార్నింగే. ఇది చూసారా, ఇల్లు అయితే వీళ్ళు పొద్దునంతా ఇక్కడ చిమ్మె ఇది వలిచారు కదా తెల్లగడ్డలని, అవన్నీ అయితే మా బెడ్రూమ్లో కూడా వెళ్ళిపోయాయి అనమాట. అవన్నీ ఇలా చిమ్ముతూ ఉన్నాను. ఇంకా హాల్లో కూడా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. అప్పుడు ఏంటంటే వీళ్ళు కొంచెం చిమ్మారు కానీ తెల్లగడ్డలు అయితే ఇలా మిగిలిపోయి ఉన్నాయి అనమాట. ఆ తర్వాత పిల్లలు బిస్కెట్స్ అని, తర్వాత చెత్త వాళ్ళు వీళ్ళు తిరుగుతుంటారు, ఆ మట్టి అంతా ఎక్కువగా ఉంది. అయితే మేము ఏంటంటే ఏదో అంట్లు ఉన్నాయి కదా, అంట్లు కూడా ఏం పడలేదు. ఈరోజు నేను ఏంటంటే మార్నింగ్ ఓన్లీ టిఫిన్ మాత్రమే చేశాను. అదో ఇడ్లీ ఒక్కటే చేశాను. ఇడ్లీ తినేసి ఇంకా ఆ తర్వాత అసలు వంట ఏం లేదనమాట. వంట ఏంటంటే ఆల్రెడీ నేను మేము ఆఫ్టర్నూన్ బై అదే ఇలా చేసుకున్నాం కదా, మా బిల్డింగ్లో వాళ్ళని కూడా అందరం షేర్ చేసుకున్నాం కాబట్టి బిల్డింగ్లో వాళ్ళందరం కూడా ఫుడ్ ఏం వండలేదు. ఆఫ్టర్నూన్ అందరం ఇలా బిర్యానీ తిన్నాము. పోనీలే ఆడవాళ్ళకి ఇలా రెస్ట్ వచ్చింది అనేసి ఇంకా అలా సరదాగా కూర్చొని మాట్లాడుకున్నాం అనమాట ఫుడ్ తినేటప్పుడు. ఇక్కడ ఏంటంటే కొన్ని అంట్లు మాత్రం ఉంటే నేను ఏంటంటే స్టవ్ అండి ఆయిల్ బలపడిపోయింది అనమాట. స్టవ్ కడిగేస్తాంలే, జిడ్డు జిడ్డుగా ఉంది బాగా, స్టవ్ కడిగేద్దాంలే అని చెప్పనేసి అనుకుంటున్నాను. ఇంకా దీనికి ఇక్కడ ఏంటంటే ఇంక ఈ అంట్లు ఇంకా అడ్డం ఉంటాయి కదా అన్నీ తీసేస్తున్నాను. అలా అండి. మార్కెట్కి అయితే మేము నైన్కి వెళ్ళాము. నైన్ కూడా కాదండి, టెన్ థర్టీ అలా అనుకుంటాం. ఆ టైంలో వెళ్ళాము. నేను ఏంటంటే ఇంకా షూట్ చేయలేదు. మా పిల్లలకి ఫోన్ కావాలంటే వాళ్ళ ఇంట్లో పెట్టేశాను అనమాట. పెద్దోడు ఫోన్ కావాలంటే సరే అని చెప్పని ఇంకా వాడికి ఇచ్చేసి ఇంకా వెళ్ళాను అనమాట. నేనైతే వెళ్ళేసి ఫస్ట్ ఏమో చికెన్ తీసుకున్నామండి. ఫస్ట్ ఏమో మేము టూ అండ్ హాఫ్ కేజీ అనుకున్నాం, కానీ తర్వాత టూ కేజీస్ చాలులే అని చెప్పని టూ కేజీస్ తీసుకున్నాము. అసలే సమ్మర్ కదండి, ఇంకట్లా ఎక్కువ తినరు. టూ కేజీస్ తీసుకున్న తర్వాత మార్కెట్కి వెళ్ళాము, మోర్కు వెళ్ళాము. మోర్ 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 సూపర్ మార్కెట్ ఉంది, అక్కడికి వెళ్ళి బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత మోర్లోనే ఏంటంటే కొబ్బరికాయ కూడా తీసుకున్నాము. తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి ఇంకొక అదే మేము గేట్ అవతల మెయిన్ మార్కెట్కి ఏం వెళ్ళలేదండి, ఇటు సైడ్ ఉన్న మార్కెట్ దగ్గర తీసుకున్నాం అనమాట. ఇంకా మరలా వచ్చి టమాటాలు, ఆనియన్స్, అలాగే మోర్లో కూడా మేము ఏంటంటే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాము. అంటే మనీ సరిపోలేదని చెప్పని పచ్చిమిర్చి, తర్వాత ఆయిల్ ప్యాకెట్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత బయటకు వచ్చి ఇంకొక షాప్లో ఏంటంటే టమాటాలు అలాగే ఆనియన్స్ తీసుకున్నాం. అక్కడ తెల్లగడ్డలు అవేం లేవన్నారు. సరే అని చెప్పని ఇదేంటి అల్లం తీసుకున్నాం అనమాట. అల్లం తీసుకుని మళ్ళీ ఇంకా తెల్లగడ్డలు లేవు. తెల్లగడ్డలు లేపేసరికి మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళి అక్కడ తెల్లగడ్డలు తీసుకొని ఇంకా అక్కడ ఏం తీసుకున్నాం, నిమ్మకాయలు కూడా తీసుకున్నాం అనమాట. కొత్తిమీర, పుదీనా కూడా తీసుకున్నాము. ఇంకా సరేలే అని చెప్పనేసి పెరుగు ప్యాకెట్ కూడా తీసుకున్నాం.
అలాగే తెల్లగడ్డలు అలాగే
అలాగా మొత్తం అయితే మూడు షాపులు అయితే తిరిగామన్నమాట. ఆ ఎండలో తిరుగుతుంటే ఎలా ఉందంటే మాకు భయంకరంగా ఉందండి. కానీ ఇంకా అన్నీ తేవాలి కదా, పిల్లలు కూడా కొంచెము బిర్యానీ అని చెప్పని ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పని ఇంకా తేవాలని చెప్పని ఇంకా తెచ్చామండి. అలా తెచ్చుకొని ఇంకా అందరం కలిసి చేసేసుకునేసరికి అసలు టైం కూడా తెలియలేదనమాట. అస్సలు టైం అనేది తెలియలేదు. మేము తెచ్చుకున్నాం, అదే అలా బిర్యానీ చేసుకున్నాము. ఆ ఎండలో చేసుకున్నా కానీ టైం.
టైం అయితే అస్సలు తెలియలేదనమాట. ఇంకా అలాగా సరదాగా గడిచిపోయింది. ఈ స్టవ్ ఏంటంటే బాగా ఇంకా జిడ్డుగా ఉంది. దానివల్ల ఏంటంటే సోప్ వేసి ఇలా శుభ్రంగా కడిగేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు ఏంటంటే అసలు మార్నింగ్ నుంచి ఏం పని లేదు కాబట్టి ఇంకా అలా ఈ ఈ బండ, ఈ స్టవ్ ఇదంతా ఏంటంటే కొంచెము ఈ చెమటకండి అసలు వల్ల కాలేదు. అందువల్ల ఏంటంటే కొంచెం జిడ్డు పట్టిందనమాట. ఇంకా ఈ రోజుకి మొత్తం ఇంకా సోప్ అంతా వేసేసి ఇలా మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. బండ దగ్గర కూడా ఆయిల్ అంతా పడిపోతుంది కదా, అదంతా కూడా సోప్ వేసేసి ఆ సోప్ వేస్తే ఆ జిడ్డు మొత్తం పోతుందని చెప్పనేసి ఇలా నీట్గా అయితే కడిగేస్తూ ఉన్నాను అనమాట మొత్తం అయితే. అంట్లు అయితే చూసారా కొన్ని ఉన్నాయి అంట్లు కూడా, ఎందుకంటే మనం ఇంకా వంట ఏం లేదు కదా ఆఫ్టర్నూన్ నుంచి అలాగనమాట. అందువల్ల ఏంటంటే ఏదో అంట్లు అయితే ఇలా తోముతూ ఉన్నాను నేనైతే. ఇంకా అలాగే అంట్లన్నీ తోమేసి ఇంకా ఏంటంటే వీళ్ళు వచ్చేస్తున్నారు. మళ్ళీ ఈ ఈ నైట్కి ఏంటంటే మేము ఆ బిర్యానీ మిగిలింది అదే తిందాము అదే తిందాంలే అని చెప్పనేసి ఇంకా ఆ బిర్యానీ కోసం వీళ్ళు ఇంకా మన ఇంట్లోనే కూర్చొని టీవీ అవి చూస్తూ ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంక పక్కింటి పిల్లలు కింద వాళ్ళు వీళ్ళు వచ్చేసి నేనేంటంటే ఉండండి అమ్మా ఇలాగా అంట్లో తోమేసి ఆ తర్వాత వస్తాను అని చెప్పన్నాను. ఇంక పది నిమిషాలు ఎలాగో అయిపోతాయి, అంట్లు కొన్నే ఉన్నాయని చెప్పాను. సరే అని చెప్పాను. ఇంకా వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అంట్లు తోమేసి మేము ఏంటంటే పిల్లలకు కూడా స్నానం చేపించేసాను నేను. అసలు ఆ ఎండలో చెమటలు అంతా ఉన్నాయి కదండి, ఆఫ్టర్నూన్ అలా రెస్ట్ తీసుకున్నాను కదా అలా అనమాట. ఇంకా వాళ్ళైతే ఉన్నారు. ఇంకా ఉండి ఇంకా అలాగా మేమేం చేసామంటే పైకి ఇద్దో సరదాగా వెళ్ళేసి మళ్ళీ మిద్ది మీద అనమాట చల్లగాలి అందరం కూర్చొని ఇలా తింటూ ఉన్నాము. మా చిన్నాడైతే ఆకలేస్తుంది వాడికి, ఇంకా తిన్నాడు అనమాట వాడు బిర్యానీ. ఇది కారం కూడా లేదనమాట, ఇంకా సమ్మర్ కదా అని చెప్పని కారం కూడా లేదు. ఇంకా ఇద్దరు పిల్లలు తీస్తుంటే వీళ్ళకి చెప్తున్నాను షూట్ చేయండి రా అనేసి. మా కిందంటే అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి అందరికి సర్వ్ చేస్తుంది అనమాట. మార్నింగ్ కూడా తనే చేస్తుంది, ఆఫ్టర్నూన్ కూడా, ఇప్పుడు కూడా తనే చేస్తుంది. ఇంకా మళ్ళీ అందరం కలిసి బిర్యానీ అయితే ఇప్పుడైతే పీసెస్ ఏం లేవు, ఆఫ్టర్నూన్ ఉన్నాయి కదా అవే తినేసామన్నమాట. ఇప్పుడు కొంచెం లైట్గా ఉన్నాయి, ఇంకా పిల్లల వరకు కొంచెం వేసేసి కొంచెం ఏదో అలాగా నేనైతే ఆనియన్స్ కట్ చేసుకుని నేను ఎవరు తెచ్చుకోలేదు, ఇంకా అందరికీ ఇలా షేర్ చేస్తున్నాను ఆనియన్స్. ఇంకా తింటూ ఉన్నా. అప్పటికి నేను ఏంటంటే సరేలే అందరు ఉంటారు కదని చెప్పి కొంచెం ఎక్స్ట్రాగా ఆనియన్స్ కట్ చేసుకొని వెళ్ళాను. ఇలా అందరికైతే షేర్ చేస్తూ ఉన్నాను. మా చిన్నాడు అయితే కూర్చొని తింటూ ఉన్నాడు కదా, ఇదో ఇలా అయితే షూట్ చేశాను అనమాట. క్యూట్ క్యూట్గా ఉన్నాడు కదా చిన్నాడు అని చెప్పని ఇలా వాడు ఏంటంటే ఆనియన్స్ తింటున్నాడు, బిర్యానీ తినట్లేదు. మార్నింగ్ చూస్తేనేమో నిమ్మకాయ తిన్నాడు, ఇప్పుడు చూస్తేనేమో ఆనియన్ తింటున్నాడు. ఈ సమ్మర్ కదండి, ఈ పిల్లి అసలు వీళ్ళకి కూడా ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు అనమాట. వాటర్ తాగేసి కామ్ అయిపోతున్నారు పిల్లలైతే. పెద్దవాళ్ళే అసలు వాటర్ తాగి తాగి ఫుడ్ తినలేకపోతున్నారు అనమాట. ఇంకా వీళ్ళు ఎక్కడండి, చిన్నపిల్లలు కదా, ఇంకా ఇలా అనమాట. ఇంకా చివరికి మా చిన్నాడికైతే బాగా ఆకలేసింది, అలాగ ఒక పీస్ వేసాము వాడుకుంటే తినేసాడు. ఎగ్గిద్దు ఈ పిల్లలు కామ్గా ఉంటారా, తినేసి ఇలా ఎక్సర్సైజ్లు చేస్తూ ఆడుకుంటూ అలా చేస్తూ ఉన్నాడు, పుషప్స్ చేస్తున్నారనమాట. అదో మా చిన్న దీనికి ముందు బాగా చేశారు కానీ నేను అప్పుడు షూట్ చేయలేదు, ఇప్పుడు చేస్తుంటే ఇలా చేస్తూ ఉన్నారు క్యూట్ క్యూట్గా. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.